ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. బీఆర్ఎస్ నేతల విమర్శలకు మాధవ్ కౌంటర్. త్వరలో మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులకు శుభవార్త. డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా ఉందన్న మంత్రి. రాష్ట్రాల అభ్యంతరాలు పరిష్కరిస్తాం. డీలిమిటేషన్పై కేంద్ర హోంమంత్రి కామెంట్స్. ఇంజన్లు మొరాయించడం వల్లే ప్రమాదం. విమాన ప్రమాద ఘటనపై నివేదిక. కూటమిది నిరంకుశ పాలనపై ఇది ప్రజాస్వామ్యంపై దాడేనంటున్న జగన్. బీసీలకు అధ్యక్ష పదవి ఇస్తేనే సీఎం అవుతారా? బీజేపీ మాత్రమే బీసీ సీఎం హామీ ఇచ్చిందన్న లక్ష్మణ్. విజయనగరం అంటే హైటెక్ సిటీ మాత్రమే, అడ్డగుట్టలను కూడా పట్టించుకోవాలన్న ఈటల. వరంగల్ ఎస్ఆర్ యూనివర్సిటీలో సిబ్బంది నిర్లక్ష్యం, పాసైన వారికి ఫెయిల్ మెమోలు జారీ. ఒకప్పుడు హిందీ గో బ్యాక్, ఇప్పుడేమో పెద్దమ్మ. పవన్ కామెంట్స్ పై ప్రకాష్ రాజ్ తీవ్ర విమర్శలు. ప్రకాష్ రాజ్కి జనసేన కౌంటర్, అమ్ముడుపోవడం అంటే ఇదేనని వీడియో పోస్ట్. ఓయూకు సుప్రీంకోర్టు సీజే అంబేద్కర్ పాత్రపై గవాయి ప్రసంగం. జనసేన కార్యకర్త శ్రీనివాస్ కేసు దర్యాప్తు ముమ్మరం. కోట వినుత chandrababu ను ప్రశ్నిస్తున్న పోలీసులు. త్వరలో దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ ఆగస్టులో ప్రారంభించేందుకు ఈసీ చర్యలు. ఢిల్లీలో కూలిన నాలుగు అంతస్తుల భవనం, కొనసాగుతున్న సహాయక చర్యలు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో దర్యాప్తు ముమ్మరం. లిక్కర్లు కేసులో విజయసాయికి మళ్లీ నోటీసులు. తిరుమల తొక్కిసలాట ఘటన, సీఎస్కు చేరిన కీలక రిపోర్ట్.
నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు పెరిగిన వరద, ఐదు వందల నలభై ఏడు పాయింట్ ఆరు సున్నా అడుగులకు చేరిన వరద నీరు. మల్కాజ్గిరి కోర్టులో హెచ్సీఏ కేసుపై వరుస పిటిషన్లు, బెయిల్ కస్టడీ పిటిషన్లను ఎల్లుండి విచారించనున్న కోర్టు. నా రాజీనామా కారణాలను అధిష్టానం పరిశీలించలేదు, రాజీనామా ఆమోదంపై కార్యకర్తలు బాధపడొద్దన్న రాజాసింగ్. కల్తీకల్లు ఘటనపై ఎక్సైజ్ శాఖ యాక్షన్, బాలానగర్ ఎక్సైజ్ ఎస్హెచ్ఓపై వేటు. బీసీ రిజర్వేషన్ వ్యవహారంలో చిక్కులు ఉన్నాయి, హైకోర్టు చివాట్లతో ఆర్డినెన్స్ హడావుడి చేశారన్న రామచంద్రరావు. బీఆర్ఎస్ నేతల మాటలు మితిమీరిపోయాయి, పవర్ షేరింగ్ అంటూ ఏమీ లేదన్న భట్టి విక్రమార్క. సికింద్రాబాద్లో వింత ఘటన, డ్రైవర్ లేకుండానే దూసుకెళ్లిన ఆర్టీసీ బస్సు.